నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల పరిధిలోని మైనార్టీ గురుకుల పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల, మోడల్ స్కూల్ విద్యార్థులు ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో సత్తా చాటారు. ఈ సందర్భంగా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ ఎం సింహాచలం మాట్లాడుతూ, ప్రభుత్వ కళాశాలలో విద్యను అభ్యసిస్తూ మంచి ఫలితాలు సాధించిన ప్రతి ఒక్క విద్యార్థిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టండి.
కొడుతూనే ఉండండి.
విడుదలైన ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కాలేపల్లి నుండి సెకండ్ ఇయర్ నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులు హాజరవగా నూట ముప్పై రెండు మంది పాస్ అయ్యారు. డెబ్బై ఐదు శాతం ఉత్తీర్ణత వచ్చింది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో నూట యాభై ఐదు మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. తొంభై రెండు మంది ఉత్తీర్ణత సాధించారు, యాభై తొమ్మిది శాతం. ఈ విషయం పట్ల అత్యధిక మంది విద్యార్థులు మంచి ఫలితాలు సాధించడం పట్ల, ఉత్తీర్ణులు అవడం పట్ల ప్రిన్సిపాల్గా నేను మరియు సోదర అధ్యాపక బోధనేతర సిబ్బంది అందరూ కూడా చాలా కృషి చేశారు. అందరికీ అభినందనలు. విద్యార్థిని విద్యార్థులందరికీ ఆశీస్సులు, శుభాకాంక్షలు. ముఖ్యంగా సెకండ్ ఇయర్ నుంచి పూణ్యం శ్రావణి తొమ్మిది వందల ఎనిమిది మార్కులు వెయ్యికి ఎంపీసీ సెకండ్ ఇయర్. అదేవిధంగా బైపీసీ సెకండ్ ఇయర్ నుండి గుగ్గులత్ పవిత్ర ఎనిమిది వందల తొంభై ఆరు మార్కులు వెయ్యికి. అదేవిధంగా గుగ్గులత్ శ్రవణ్ గుగ్గులత్ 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 గురుచరణ్ ఎనిమిది వందల యాభై మార్కులు సాధించారు. ఈ విధంగా ఎం చింతు సెకండ్ ఇయర్ హెచ్ఈసి గ్రూప్ నుంచి ఏడు వందల ముప్పై నాలుగు మార్కులు సాధించారు. ఈ విధంగా విద్యార్థిని విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం పట్ల చాలా సంతోషిస్తున్నాం. ముఖ్యంగా ఒకే వృత్తి విద్యా కోర్సుల నుండి ఎన్ భరత్ ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఎనిమిది వందల డెబ్బై నాలుగు మార్కులు మెకానికల్ విభాగం నుండి, అదేవిధంగా అకౌంట్స్ అండ్ టాక్సేషన్ నుంచి ఏ మమత తొమ్మిది వందల ముప్పై మార్కులు సాధించారు. అలాగే నర్సింగ్ కోర్స్ ఎంపీహెచ్డబ్ల్యూ నుండి ఎం యమున తొమ్మిది వందల నలభై వెయ్యి మార్కులు సాధించారు. ఈ విధంగా అత్యధిక మార్కులు సాధించడం పట్ల చాలా సంతోషిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మండలంలోనూ సమీప మండలాల విద్యార్థిని విద్యార్థులు ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ ప్రారంభమయ్యాయి. అందరూ కూడా ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ అభినందనలు, ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.